ఏపీ రాజధాని అమరావతిలో మహిళలకు ఉపాధి కల్పన దిశగా C.R.D.A సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. మహిళలు చిరుతిళ్లు, ఇతర ఆహార పదార్థాలు తయారు చేసి విక్రయించుకునేలా ప్రోత్సహిస్తోంది. అందుకు అవసరమైన నైపుణ్య శిక్షణతో పాటు అమరావతి అమ్మవంట పేరుతో బ్రాండింగ్ ఇవ్వటం ద్వారా అతివల స్వయం సమృద్ధికి బాటలు వేస్తోంది. రాజధాని మహిళలు దీనిపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రాజధాని అమరావతి కోసం దాదాపు 30,000 మంది రైతులు భూములిచ్చారు. పొలాలు సాగులో లేకపోవడంతో అనేక మంది ఉపాధి కోల్పోయారు. ప్రభుత్వం ఇచ్చే కౌలుపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అందుకే వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు C.R.D.A విభిన్నమైన ప్రణాళికలతో ముందుకెళుతోంది. మహిళలు ఇంట్లోనే ఉంటూ వివిధ రకాల తినుబండారాలు తయారు చేసి విక్రయించేలా ఓ ప్రణాళికను ముందుకు తెచ్చింది. సీఆర్డీఏలోని సామాజిక అభివృద్ధి విభాగం ఈ పని చేస్తోంది. చిరుతిళ్ల తయారీలో ఆసక్తి ఉన్న మహిళలను ఎంపిక చేసి పెద్ద మొత్తంలో సిద్ధం చేయటానికి అవసరమైన నైపుణ్య శిక్షణ అందిస్తోంది. ఇప్పటి వరకు 5 గ్రామాల పరిధిలోని 270 మంది మహిళలకు శిక్షణా కార్యక్రమాలు పూర్తయ్యాయి. వారు తయారు చేసిన ఆహార పదార్థాల్ని అమరావతి అమ్మవంట పేరుతో బ్రాండింగ్ చేస్తున్నారు. గైడ్ ఫౌండేషన్, ఈడీఐఐ సంస్థలు మహిళలకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించి చేయూత అందిస్తున్నాయి.
ఇక్కడ ఉన్నటువంటి లేడీస్కి మొదటి ఇన్స్టాల్మెంట్లో భాగంగా ఫుడ్ ప్రాసెసింగ్లో అనేక ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా వాళ్ళు రకరకాల స్వీట్లు, హాట్లు, అలాగే పొడులు, రాగి జావా ఇలాంటివి ఇవన్నీ కూడా మిల్లెట్స్ ఉపయోగించి ఏ విధంగా చేయాలి అనే దాంట్లో ఈ ఎన్జిఓస్ మాకు సహాయం చేసి మంచి ట్రైనింగ్ ఇచ్చారు. దాంట్లో భాగంగా ఈరోజు వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువుల్ని మొదటిసారి అమరావతి అమ్మ వంట అనే ఆ బ్రాండ్ పేరుతో ఇక్కడ సిఆర్డీఏలో మొట్టమొదటి కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా రెస్పాన్స్ చాలా బాగుంది. అలాగే మా అమరావతి మహిళలు కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీన్ని బట్టి మేము ఈ స్కీమ్ని ఇంకా ఎక్స్పాండ్ చేసి ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి పద్ధతిలో మహిళలు అనేక వస్తువులు తయారు చేసి కేవలం లోకల్గానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు మార్కెట్ చేసుకునే విధంగా C.R.D.A వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
ముఖ్యంగా ఒక్కొక్క ట్రైనింగ్లో ఒక్కొక్క ఊర్లో 55 మందిని సెలెక్ట్ చేశాం సార్. అట్లా టోటల్ 5 విలేజ్లో 275 members purely millet snacks అనేది ఇంపార్టెంట్గా తీసుకున్నాము. అలాగే హెల్దీ ఉండేది జాగరీ వీటన్నిటితో కూడా చేశారు. అట్లాగే గుంటూరు అనగానే కారానికి ఫేమస్ కనుక దాదాపు ఒక 17 టైప్ 17 రకాల కారాలు తయారు చేశారు వీళ్ళు. ఆ కారాలను కూడా బ్రాండింగ్ అనేది జరుగుతోంది.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలకి ఆర్థికంగా ఎదగడం కోసమే వాళ్ళకు స్కిల్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే చిరు వ్యాపారులుగా ఎదగడం, వాళ్ళు ఆర్థికంగా ఇంట్లో సపోర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ప్రోగ్రామ్స్ సపోర్ట్ చేస్తున్నాం. అంటే వాళ్ళకు మార్కెటింగ్ ఎలా చేయాలి, బ్రాండింగ్ ఎలా చేయాలి అండ్ లైసెన్స్ ఎలా తీసుకోవాలని దాని గురించి కూడా మేము FSC licence కూడా వాటి గురించి కూడా మేము వాళ్ళకి చెప్తా ఉంటామండి.
ఆహార పదార్థాల తయారీలో తొలి విడత శిక్షణ పూర్తి చేసుకున్న వారు ఇప్పటికే తాము తయారు చేసిన ఉత్పత్తుల్ని విక్రయిస్తున్నారు. వీరి కోసం అమరావతిలోని C.R.D.A ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేశారు. మంత్రి నారాయణ ఇటీవల ఈ స్టాల్ను ప్రారంభించారు. మహిళలు తయారు చేసిన వంటకాలు రుచిచూసి అభినందించారు. మహిళలు తమ ఇళ్లల్లోనే ఈ ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. ఎక్కువగా చిరుధాన్యాలతో తినుబండారాలు తయారు చేస్తున్నారు. కొన్ని రకాల స్వీట్లతో పాటు పండ్ల ముక్కలను ప్యాక్ చేసి విక్రయిస్తున్నారు. అలాగే పచ్చళ్లు, కారం పొడులు కూడా తయారు చేస్తున్నారు. మంచి పోషక విలువలు, ఆరోగ్యానికి పనికొచ్చే ఆహార ఉత్పత్తులను సిద్ధం చేసి విక్రయిస్తున్నారు. మహిళలు తయారు చేసిన రాగిజావా, అంబలికి మంచి డిమాండ్ ఉంటోంది. 10 మంది ఒక బృందంగా ఉత్పత్తులు తయారు చేసి విక్రయించుకునేలా ప్రణాళికలు రూపొందించారు.
జనరల్గా మహిళలం కదా సార్, ఇంట్లోనే ఉంటాము. సో ఇంట్లోనే ఉండి ఎలా సంపాదించుకోవాలి అని చెప్పేసి టెక్నిక్స్ కూడా నేర్పించారు సార్. ఇంట్లో ఉండి వంట చేసుకుంటాము. సో ఇలా బయటకు వచ్చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నాం సార్.
మేము కారపొళ్ళు నేర్చుకున్నామండి. దాదాపుగా 15 రకాల కారపొళ్ళు నేర్చుకున్నాము. 26 రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మేము బిజినెస్లో డెవలప్ అవ్వట్లేదు. అందుకని చెప్పి మాకు గౌడ్ ఫౌండేషన్ వాళ్ళు, ఎక్సెంజర్ వాళ్ళు, ఈడిఐఏ వాళ్ళు, ఏపీసీఆర్డీఏ వాళ్ళు మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వటం జరిగిందండి. వీళ్ళ ద్వారాగా మేము ట్రైనింగ్లో కూడా ప్యాకింగ్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, దీనికి అన్నీ కూడా మాకు నేర్పించారండి. నేర్పించిన తర్వాత మేము మార్కెట్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నది కూడా మాకు అన్నీ చెప్పి చేయించారు. మేము ఈ గుంటూరు కారాన్ని విదేశాల్లో మార్కెటింగ్ కానీ, ఇక్కడ అమరావతిలో మార్కెటింగ్ కానీ అన్నీ చేయాలనుకుంటున్నాము.
ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చునే బదులు చిన్న చిన్న వంటకాలు చేసుకొని ప్యాకింగ్ చేసుకొని అమ్మడం వల్ల కొంచెం ఆర్థికంగా ఎదుగుదల. నాతో పాటు ఇంకా మా గ్రూప్లో సభ్యులు మొత్తం మేము 10 మంది కలిపి ఆల్రెడీ మేము మిల్లెట్స్ జావ ఇక్కడ పెట్టేశాం.
ఇది ఫ్రూట్ బౌల్ అండి. ఇవి తిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క గుణాన్ని ఉంటుందండి. ఇది ఇక్కడ విక్రయించడానికే తీసుకొచ్చామండి మేము. ఇది వచ్చి 1 మంత్కి 1 మంత్ లెక్కండి. ఇది 1 మంత్కి ఒక ఫ్యామిలీకి ఇస్తారండి. 4000 అండి ఇది.
వంటలే కాకుండా మహిళలకు ఆసక్తి ఉన్న ఇతర వృత్తుల్లోనూ శిక్షణ ఇచ్చేందుకు C.R.D.A ప్రణాళికలు రచిస్తోంది. తద్వారా ఇక్కడి మహిళలు సాధికారత సాధించే దిశగా అడుగులు వేస్తోంది.